పుట్టపర్తిలో నిర్వహించిన సత్యసాయి శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయని MLA Palle Sindhura Reddy అన్నారు. ఈ ఉత్సవాల నిర్వహణపై సంతోషం వ్యక్తం చేశారు. ఈ విజయం కోసం కృషి చేసిన ముఖ్యమంత్రులు chandrababu నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎస్పీతో పాటు మున్సిపాలిటీ సిబ్బందికి ఆమె ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. సాయిబాబా ప్రజల దాహార్తిని తీర్చడానికి చేసిన కృషి అపారమని కొనియాడారు.
భక్తుల ఆరాధ్య దైవం పుట్టి పెరిగిన ప్రదేశం పుట్టపర్తిలో ఈ శత జయంతి ఉత్సవాలు చాలా చాలా అంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా జరిగాయి. ఇందులో పాల్గొనడానికి మన భారత రాష్ట్రపతి గౌరవనీయులు ద్రౌపది ముర్ము గారు, మన వైస్ ప్రెసిడెంట్ సిపి రాధాకృష్ణన్ గారు, మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దేవేంద్ర ఫడ్నవీస్ గారు, అదేవిధంగా Chief Justice of India Gavai గారు, ఇంకా అదేవిధంగా చాలా చాలా మంది యూనియన్ మినిస్టర్స్, స్టేట్ మినిస్టర్స్, మన IT శాఖ మంత్రివర్యులు naralokesh గారు అందరూ రావడం జరిగింది. ముందుగా వీళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మన state level group of ministers అందరికీను, state level నుంచి వచ్చిన చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అందరికీ, ముందుగా సత్యసాయి డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్యాంప్రసాద్ గారికి, ఎస్పీ సతీష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత 2 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడానికి కష్టపడుతున్న ప్రతి ఒక్క అధికారి, మున్సిపాలిటీ తీసుకోండి, irrigation, agriculture, revenue, police department, R&B, Panchayat Raj, health department, అన్ని రంగాల్లో ఉన్న ప్రతి ఒక్క అధికారికి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులు అందరికీ కూడా కోటి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అదేవిధంగా మన Sathya Sai Central Trust managing trustee RJ Ratnakar గారికి, మిగతా ట్రస్ట్ మెంబర్స్ అందరికీను, వాలంటీర్స్కిను, కోట్లాది మంది భక్తులు ఎవరైతే వచ్చి ఇక్కడ స్వయంగా వచ్చి పాల్గొన్నారో, అదేవిధంగా దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్క భక్తులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా పుట్టపర్తి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కోట్లాది మంది దేశంలోనూ విదేశాల్లో ఉన్న అందరు భక్తులు కూడా చేయి చేయి కలిపి మా అందరికీ సాయం చేయాలని కోరుకుంటున్నాను.